ముందుగా మిడ్కోకు జోహార్లు. అయితే నేను చదివిన ఆమె కథల్లో అంటే మనము ఇంతకుముందు మనం ఎన్నో కథలు చదివినాం స్త్రీ పురుష సమానతల గురించి, కోకు రచనల్లో కానీ లేదంటే గొల్ల రామవ్వలో పివి నరసింహారావు చూపించిన స్త్రీ పురుష సమానత్వం కానీ, అంటే ఇవి మనకు రోజువారీగా కనిపిస్తాయి. మనం రోజు వెళ్ళే కూలి పనుల్లోనో లేకపోతే ఇంకో దగ్గర ఇవి మనకు రోజు కనిపించే అసమానాల అసమానులని. కానీ మన పనుల వల్ల మనం చూడని కోణాలు ఇంకా ఉన్నాయి. అసమానత్వం కేవలం పనుల విషయంలోనే కాదు, కేవలం జీతాల విషయంలోనే కాదు, కేవలం కూలీల విషయంలోనే కాదు, మనం ఇంకా తండాలలో, గ్రామాలలో, ఆదివాసి గూడాలలో ఇయాల్టికి పిల్లలు పుట్టకపోతే కేవలం మొగోడిని ఏమనరు, ఆడదాన్ని గొడ్రాలు రాది, పాపిష్టిది రాది, మా ఇంటికి నాశనం చేసింది అంటే ఇట్లాంటి మాటలు వింటుంటాం. ఇవి ఎక్కువ మనం వీటిని మనం పట్టించుకోం, ఎందుకంటే అవి రోజువారీ జరిగే విషయాలే. వీటిని వివరిస్తూ వివరిస్తూ రాసిన కథే ఈ మొగ మనసు, మొగ ప్రపంచం. ఇంత కేవలం సరే ఇది ఊర్ల వరకే పరిమితమైందా, ఇది ఊర్ల వరకే పరిమితమైందా, ఏది మనం ఇంతకుముందు చెప్పుకున్నది అంటే పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఆ స్త్రీని నిందితురాలుగా చూపెట్టడం లేదు. సైన్స్ని ఎంత అభివృద్ధి చెందినా లేకపోతే సైన్స్ మీద ఎంత అవగాహన పెరిగినా ఈవెందో ఇప్పటికీ గినంగా మనము పట్టణాలలో చూస్తున్నాం స్త్రీని స్త్రీని నిందితురాలుగా చూపెట్టడం. ఇంకో విషయం, ఈమె ఈ మొగ ప్రపంచం అనే కథను నడిపించిన తీరు ఒక ఎత్తు అయితే ఒక వాక్యం చెప్తుంది, ఆ కథ మొత్తంలో ఒక వాక్యం చెప్తుంది. ఏమంటే పిల్లలు పుడితే మొగోడి గొప్పతనం, పిల్లలు పుడితే మొగోడి గొప్పతనం, లేదంటే ఆడదాని గొడ్రాలితనం. ఈ వాక్యం చాలు తను కథ నడిపించిన తీరు, తను కథలో ఏం చెప్పాలనుకున్న విషయాన్ని ఎనిమిది పేజీల కథని తను ఒక్కటే వాక్యంలో చెప్పింది. ఈ వాక్యం మాలాంటి తరం వాళ్ళకి, అంటే మేము వచ్చే తరం వాళ్ళకి సమాజాన్ని, సమాజ గమనాన్ని ఎంత సూక్ష్మంగా పరిశీలించాలనే దానికి మాకు ఆదర్శంగా మేము తీసుకోవచ్చు ఈ కథని. అలాగే మనం మన దృష్టి ఏ విధంగా ఉంది, ఒక సమస్యను తీసుకుంటే ఆ సమస్య మీద మన అవగాహన ఎంతవరకు ఉంది, అవగాహన ఉన్నా కానీ ఇందులో ఒక పాత్ర లక్ష్మి, లక్ష్మి అనే ఒక పాత్ర, ఆమె టీచర్, ప్రైవేట్ టీచర్, తన సొంత కాళ్ళ మీద నిలబడి నిలబడి స్థిరపడ్డ ఒక టీచర్ పాత్ర. అయితే ఆమెకు తెలుసు అసలు కారణం ఏంది, ఎక్స్వై ఎక్స్జెడ్ ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్లు కలిస్తేనే పిల్లలు పుడతారు అనేది ఆమె ఈ సైన్స్ మొత్తం తెలుసు. అయినా తనను తాను నిందితురాలుగా చూపెట్టుకుంది ఈ కథలో. అంటే ఇక్కడ మన మన ఆలోచన శక్తి ఎంతవరకు ఉందనేది చెప్పగలిగింది. అలాగే మా లాంటి వాళ్ళకు రాసే వాళ్ళకు నన్ను ప్రభావితం చేసింది. అంటే చెప్పాలనుకున్న కథ గమనాన్ని ఒక్క రెండు వాక్యాలలో అందులోనే కథలోనే ఇంక్లూడ్ చేసుకుంటూ ఏ విధంగా చెప్పాలనే దానికి నా నేను ఈ బాగా ప్రభావితమైన. ధన్యవాదాలు.